పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి అద్దరిపై శుభవార్త అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఇవ్వడం లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ కు మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ఖచ్చితమైన సమాచారం ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న భారీగా పెరిగిన బంగారం మరియు వెండిధరలు ఈ రోజు దిగొచ్చాయి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 95,400 రూపాయల నుండి 4,700 రూపాయలు తగ్గి 90,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 67,100 రూపాయల నుండి 1000 రూపాయలు తగ్గి 66,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కడియం 10 గ్రాముల gold ధర వచ్చేసి 68,150 రూపాయల నుండి 1,200 రూపాయలు తగ్గి 66,950 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 75,500 రూపాయల నుండి 1,900 రూపాయలు తగ్గి 73,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గాయి. ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.